అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi శారీ సెంటర్. కుబేర పట్టు శారీస్ న్యూ కలెక్షన్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. 3500 రూపాయల శారీ మన దగ్గర wholesale ప్రైస్ 2500 రూపాయలు. ఈ విధంగా మనకి బాక్స్ లో వస్తాయండి. మనకి చూస్తారు కదా, వుడ్ బాక్స్ చాలా బాగుంది. అసలు మీకు బాక్స్ కూడా చాలా బాగుంది. మీరు దేనికైనా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మీకు బాక్స్ తో పాటు ఇచ్చేస్తాము. అలాగే ఇవన్నీ కూడా వెయిట్లెస్ శారీస్ అండి, చాలా బాగుంటాయి వెయిట్లెస్ శారీస్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. క్రియేషన్, బార్డర్ చాలా బాగుంటాయి. 2500 రూపాయలు. రీసెలర్స్ ఇది సెలెక్షన్ చేసుకోవచ్చండి. నేను వితౌట్ సెలెక్షన్, విత్ సెలెక్షన్ అనే రెండు విధాలుగా మీకు శారీస్ అయితే ఇస్తున్నాను కదా. ఇది విత్ సెలెక్షన్ మినిమం 5 అయితే తీసుకోవచ్చు. 5 తీసుకున్న వాళ్ళకి మనం బెనిఫిట్ అయితే ఇస్తాము. కొన్ని శారీస్ నేను వితౌట్ సెలెక్షన్ అని చెప్తాను. ఇప్పుడు కాటన్ శారీస్ 10 పీసెస్ క్యాటలాగ్ ఉన్నాయనుకోండి, వితౌట్ సెలెక్షన్ అని చెప్తాను. అలాగే మొన్న నేను ఒరిస్సా సిల్క్ కాటన్ విత్ సెలెక్షన్ అని చెప్పాను. ఈ విధంగా కొన్ని అయితే విత్ సెలెక్షన్ ఇస్తాను, కొన్ని అయితే వితౌట్ సెలెక్షన్ ఇస్తాను. అన్నీ కూడా ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. అవకాశం ఉన్నంత వరకు నేనైతే ట్రై చేస్తాను మేడం. ఇక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలు అనేవి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా ఐటమ్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్ లో మీరు మెసేజ్ పింగ్ చేసినట్టయితే నేను షేర్ అనేది చేస్తాను. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఇంచుమించు ఒకేలా ఉన్నా కూడా డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది ఈ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే చూడండి, మనకి సేమ్ ప్యాటర్న్. ఇక్కడ మెరూన్ వస్తే ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది. ఇక శారీ మొత్తం కూడా మనకి సేమ్, ఈ టూ కలర్స్ కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా gold and red, gold and maroon colour. కొన్ని కలర్స్ అయితే బ్రింజల్ కలర్, గ్రీన్ కలర్ కూడా వచ్చేసినాయి. ఎందుకంటే వెడ్డింగ్ శారీస్కి చాలా బాగుంటాయండి అవి. వెడ్డింగ్ శారీస్ కావాలన్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ అనమాట. 2500 అండి. యాక్చువల్ కాస్ట్ అయితే 3500 మన దగ్గర wholesale ప్రైస్. ఇందులో రీసెలర్స్కి సెలెక్షన్ చేస్తాము, సెలెక్షన్ ఇస్తాము. ప్రతి ఒక్కటి కూడా ఫోటోషూట్లో మీకు డిజైన్ అనేది క్లారిటీగా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే. ఈ విధంగా కలెక్షన్ అంతా కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది చూడండి. సేమ్ ఇందులోనే చూడండి, ఇప్పుడు ఈ రెండు కూడా ఒకటే ప్యాటర్న్. ఇది మనకి కొద్దిగా మజంతా పింక్ మెరూన్ మిక్స్ తో ఇచ్చాడు. ఇదైతే రెడ్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడు. ఇది చూడండి పింక్ కలర్ కాంబినేషన్. సేమ్ ఈ ప్యాటర్న్ లోనే మనకి ఇక్కడ బ్రింజల్ కలర్ ఇచ్చాడు కదా, సేమ్ అందులోనే ఇదైతే మనకి ఈ విధంగా రాణి పింక్ కలర్ అనేది ఇవ్వటం జరిగింది. ఇది ఒక కలర్.
ఒకసారి ఓపెన్ చేయమంటారా మేడం? ఓకే, ఓపెన్ చేస్తానండి. కలర్ కాంబినేషన్ చూసారా? ఫుల్ టిష్యూ వచ్చింది. శారీ మొత్తం కూడా ఫుల్ టిష్యూ వచ్చింది. ఇక్కడ బార్డర్ అయితే మనకి బ్రింజల్ కలర్ తీసుకున్నాడు. ఇక శారీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ పళ్ళు చాలా గ్రాండ్ లుక్ గా రిచ్ పళ్ళు ఇచ్చాడు. వీటికి మీరు మగ్గం వర్క్ బ్లౌజ్ కనుక పెయిరప్ చేసుకుంటే ఉంటుందండి శారీ. ఒక 15,000 శారీ లాగా గెటప్ వచ్చేస్తుంది. ఎందుకంటే శారీ కాస్ట్ కూడా ఈ ప్యాటర్న్స్ మనకి చాలా కాస్ట్లీలో కూడా వచ్చిన ఈ ప్యాటర్న్స్ చూడండి. శారీ మొత్తం కూడా టిష్యూ బ్యాక్గ్రౌండ్ గోల్డ్ ఇచ్చాడు. అలాగే మనకి పికాక్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరీతో పాటు జరీ 2 కలర్స్ యూజ్ చేశాడు. సిల్వర్ జరీ యూజ్ చేశాడు, అలాగే గోల్డ్ జరీ యూజ్ చేశాడు. మనకి క్రేపర్స్ అన్ని కూడా థ్రెడ్ యూజ్ చేశాడు. ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా థ్రెడ్ యూజ్ చేయటం వల్ల మనకి మీనాకరీ వర్క్ రావటం వల్ల, మీనా వర్క్ రావటం వల్ల చాలా అంటే చాలా బాగుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్లయితే ఫుల్ బ్రోకెట్ ఇచ్చాడు. మనకి ఈ విధంగా బ్రొకెట్ ఇచ్చేసాడు. శారీ గ్రాండ్ లుక్ గా ఉంటుందండి. 2500 రూపాయలు. ఏ శారీ ఓపెన్ చేసినా ఇంతే గ్రాండ్ లుక్ గా ఉంటుంది. పట్టు శారీస్ నేను అందుకే ఓపెన్ చేయడం లేదు. అందుకనే ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు అడిగినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఇది చూసినట్టయితే మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఒక సర్కిల్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. మోటివ్స్ ఇదిగోండి, ఈ మోటివ్స్ అన్ని కూడా ఒక సర్కిల్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ బార్డర్ లో కూడా చూసినట్టయితే కడ్డీ బార్డర్ ఇచ్చేసి మనకి మోటివ్స్ లీఫ్ షేప్ లో క్రియేట్ చేయడం జరిగింది. ఇక రాణి పింక్ కలర్ చూడండి. ఇది చూసినట్టయితే మనకి టోటల్ గా మనకి క్రేపర్ అలాగే పికాక్ ప్యాటర్న్ తో హెవీ రిచ్ గా ఇచ్చేసాడు. అన్ని కూడా మీరు చూసినట్టయితే బార్డర్స్ అనేవి చాలా మీడియం బార్డర్స్ యూజ్ చేశాడండి. చిన్న బార్డర్లు కావాలి అని అనుకునే వాళ్ళకైతే ఇది బాగా మనకి బెస్ట్ చాయిస్. ఈ ప్యాటర్న్ లో సెకండ్ కలర్ కాంబినేషన్ మనకి అన్ని ఆల్మోస్ట్ కూడా 2 to 3 colour combinations అయితే వచ్చేసినాయండి. ఇది థర్డ్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ కలర్ చూడండి. ఇక్కడ ఈ 3 కలర్ కాంబినేషన్స్ ఈ ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా కడ్డీ బార్డర్ తీసుకున్నాడు. ఇక్కడ చూడండి, మనకి బార్డర్ పైన కూడా 2 స్టెప్స్ గా, ఎప్పుడు కూడా డైరెక్ట్ బార్డర్ తీసుకొని మనకి శారీ క్రియేషన్ చేస్తే ఒక వ్యూ ఉంటుంది. కాస్ట్లీ శారీస్ కి మీరు చూసినట్టయితే చూడండి, బార్డర్ ఇక్కడ ఎడ్జెస్ లో మనకి లైట్ కడ్డీ ఇచ్చాడు. మనకి స్మాల్ పైపింగ్ బార్డర్ లాగా ఇవ్వటం జరిగింది. సేమ్ ఇదే క్రియేషన్ దీనికి రివర్స్ గా మనకి పైన కూడా క్రియేషన్ చేశాడు. మిడిల్ పార్ట్ లో కూడా మనకి కడ్డీ బార్డర్ బ్యాక్గ్రౌండ్ తో ఇచ్చాడు. ఈ విధంగా ప్రతి ఒక్క శారీ కూడా కుబేర పట్టు చాలా డిఫరెంట్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇందులో 2 కలర్స్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. Brinjal colour, orange colour combination.
చాలా బాగుంటాయండి. ఇదిగోండి, సారీ నేను 3 కలర్స్ అన్నాను, 4 కలర్స్ అండి. ఇదిగోండి మెరూన్ కలర్, 1 2 3 4, 4 కలర్స్ అనేది వచ్చేసినాయి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తున్నానని కాదు, మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి చూసినట్టయితే చాలా బాగుంటాయి. బయట ఇది 3,500 4 కూడా ఎవరు చాయిస్ని బట్టి వాళ్ళు అమ్ముతున్నారండి. మన దగ్గర అయితే 2500 రూపాయలు. చూడండి ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇలా షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే పిక్స్ అనేది షేర్ చేస్తాము. పట్టు శారీస్ మనకి మంగళగిరి పట్టు మీద ప్రింట్ కూడా వస్తున్నాయండి. లాస్ట్ టైము నేను వీడియో చేసినప్పుడు వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ చేశానండి. సారీ, యూట్యూబ్లో చేయలేదు. నేను వాట్సాప్లో మంగళగిరి పట్టు వచ్చినాయి అని చెప్పాను కదా, అది మళ్ళా స్టాక్ రీస్టాక్ అవుతుంది. చాలా మంది అడిగారు, మరలా రీస్టాక్ అవుతుంది. ఇంకొక 1 వీక్ టైం పడుతుందండి. ఎంత ఇచ్చాను? 2200 రూపాయల శారీ 1500కి ఇచ్చాను మేడం. అవును, మంగళగిరి పట్టు మీద ప్రింట్లు 1500 రూపాయలు మన దగ్గర wholesale ప్రైస్కి ఇవ్వటం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ కలెక్షన్ రాగానే వాట్సాప్ స్టేటస్లో నేను అప్డేట్ చేస్తాను. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు డైలీ అప్డేట్స్ అనేది వాట్సాప్ స్టేటస్లో వస్తాయి. అలాగే రీల్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాం మేడం. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాము. మీరు ఆ లింక్ ద్వారా మన అకౌంట్ని ఫాలో అయినట్టయితే రీల్స్ కూడా ఫాలో అవ్వచ్చు.